మేము అధికారంలోకి వచ్చి సంవత్సరం మీద రెండు నెలలు దాదాపుగా కావస్తూ ఉంది. మా పాలనకు బీఆర్ఎస్ పార్టీ పాలనకు తేడా అయ్యింది అనేది అన్ని రంగాల్లో కూడా స్పష్టంగా ప్రజలకు అర్థమవుతూ ఉంది. కేవలం కేటీఆర్కు, కల్వకుంట్ల కుటుంబానికి తప్ప మొత్తం తెలంగాణ ప్రజానీకానికి ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం ఇది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్గము, ఎమ్మెల్యేలు ఎల్లప్పుడూ ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తూ ఉన్నారన్న విషయం ఈరోజు దాదాపుగా పదకొండు వేల గ్రామాల్లో గ్రామ సభలు జరిగినాయి. ప్రజలకు ఏం కావాలనో నాలుగు పథకాలు ఏవైతే మేము అనౌన్స్ చేయబోతా ఉన్నామో, ఇవ్వబోతా ఉన్నామో వాటి గురించి సమాచారాన్ని వడపోసి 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 తీసుకున్నాం అనేక మార్గాల ద్వారా. మళ్ళీ గ్రామానికి వెళ్ళి అధికారులు అప్లికేషన్స్ తీసుకుంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ఒక ఎత్తు. ఈరోజు భారతదేశమే ఆశ్చర్యానికి గురవుతూ ఉంది. దావోస్లో తెలంగాణ రాష్ట్రంలో ఇన్వెస్ట్ చేయడానికి లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల ప్రాజెక్టులకు ఒప్పందాలు జరిగినాయి. చాలామంది భ్రమపడతా ఉంటారు, కేటీఆర్ చాలా పోటుగాడు, మొనగాడు, ఏమో చేసిండు హైదరాబాద్ను, ఏమో చేసిండు తెలంగాణ. వాళ్ళు ట్విట్టర్లలో పోటుగాళ్ళు, మనగాళ్ళు. ఈరోజు స్పష్టంగా రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు దాకా వాళ్ళు తెచ్చిన ఇన్వెస్ట్మెంట్ ఎంత? ఇరవై ఐదు వేల కోట్ల ఏడు వందల యాభై రూపాయలు మాత్రమే. కానీ మా ప్రభుత్వం వచ్చింది, మేము రెండు పర్యాయాలు మా ముఖ్యమంత్రి గారు దావోస్కు పోయిండ్రు. ఈరోజు సంవత్సరం రెండు నెలల్లో గత సంవత్సరంది ఈ సంవత్సరంది కలుపుకుంటే రెండు లక్షల పంతొమ్మిది వేల నూట ఎనభై రెండు కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ మేము తెలంగాణ ప్రభుత్వం ఎంఓయూ చేసుకుంది. తొమ్మిది సంవత్సరాల్లో ఎక్కడ ఇరవై ఐదు వేలు, రెండు సంవత్సరాల్లో ఎక్కడ రెండు లక్షల ఇరవై వేలు. తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. విదేశీ యానాల పేరు మీద మిత్ర బృందాన్ని వేసుకొని విహారయాత్రకు కేటీఆర్ పోయేది. ఎన్నిసార్లు విదేశీ యాత్ర చేసిండు కేటీఆర్, మరి ఎందుకో రాలేదు ఇన్వెస్ట్మెంట్ అంటే ఇక్కడ దోచుకున్న డబ్బును దాచుకోవడానికి విదేశీ యానం పోయిందని చెప్పి ఇప్పుడు అందరూ అనుకుంటా ఉన్నారు. మొదటిసారి దావోస్ పోయినప్పుడు paid warrior social media B R S ఎన్నో తప్పుడు రాతలు రాసింది. అయినా సరే నలభై వేల కోట్ల రూపాయలు తెచ్చుకున్నాం. అవన్నీ కూడా ఇమ్మీడియట్గా గ్రౌండింగ్ అవుతుండే. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ కంటే, మహారాష్ట్ర కంటే ఎక్కువగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టడానికి ఎందుకు వస్తున్నారు అంటే ఇక్కడ ఈ ప్రభుత్వము, గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకుంటున్న నిర్ణయాలు పారదర్శకంగా, అవినీతి లేకుండా, నిజాయితీగా మా ప్రజలకు ఇన్వెస్ట్మెంట్ ఇక్కడ పెట్టేయాలి, మా ప్రజలకు ఉద్యోగాల కల్పన జరగాలి అని ఒక నిజాయితీతో కూడిన ఆకాంక్ష మాలో ఉన్నది కాబట్టి మా ప్రభుత్వంలో అది అర్థం చేసుకున్నారు కాబట్టి వచ్చింది.
ఇంగ్లీష్లో మాట్లాడి ఫ్యాషనబుల్గా డ్రెస్సులు వేసుకొని left right handsome boys and గర్ల్స్ని పెట్టుకుంటే ఇన్వెస్ట్మెంట్లు రావు. ఇంగ్లీష్లో మాట్లాడి ఫ్యాషనబుల్గా డ్రెస్సులు వేసుకొని left right handsome boys and గర్ల్స్ని పెట్టుకుంటే ఇన్వెస్ట్మెంట్లు రావు. మా శ్రీధర్ బాబు గారు, మా రేవంత్ రెడ్డి గారు ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్రం శ్రేయస్సు కోసం తపిస్తున్నారు కాబట్టి అటువంటి పాలసీలు తీసుకొస్తున్నాం. ఒక ఫోర్త్ సిటీ అని చెప్పి మేము ఎస్టాబ్లిష్ చేసుకొని వచ్చిన వాళ్ళకి అక్కడ భూములు కేటాయించుకుంటూ వాళ్ళ కాన్ఫిడెన్స్ని గెయిన్ చేస్తూ ఉన్నాం. మీరు ఎందుకు చేయలేకపోయింది ఆ పని అని చెప్పి ఈరోజు కల్వకుంట్ల కుటుంబాన్ని నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇంకో విచిత్రం, కేటీఆర్కో జబ్బు ఉంది, కొద్దిగా ఆగరా మగడా అంటే ఆగడు. ఈరోజు ఇట్లా ఫ్లాష్ రాగానే ట్విట్టర్లో ఏదో ఒకటి తెలిసి తెలియకుండా ఒకటి కొట్టేస్తాడు. కొద్దిగా ఆగితే నిదానంగా మంచా చెడ్డా అనే విచక్షణ వస్తుంది. ట్విట్టర్లో ఏం కొట్టిరు మీరు చూసిండ్రుగా, మెగా ఇంజనీరింగ్ కంపెనీ తోటి ఎంఓయూ చేయనీకే స్విట్జర్లాండ్ దాకా పోవాలా అని, హైదరాబాద్లో ఛాయ్ తీసుకు ఇరానీ ఛాయ్ తాగకుండా చేయొచ్చు కదా అని. ఆయనకు తెలిసిన పరిజ్ఞానం గది. మన కంపెనీలు కూడా ఇన్ ఇంటర్నేషనల్ కంపెనీలు అయినా ఇప్పుడు హైదరాబాద్లో ఎంఓయూ చేసుకుంటే ప్రపంచానికి తెలియదు. ఇంటర్నేషనల్ బ్యాంకర్స్కి ఇంత పెద్ద ప్రాజెక్ట్స్ వీళ్ళు చేస్తున్నారన్న అవగాహన వాళ్ళకు ఉండదు. ఎక్కడైతే విదేశాలలో కూడా మన కంపెనీలు వ్యాపారాలు చేస్తూ ఉన్నాయో ఫారిన్ నేషనల్ బ్యాంక్స్కు ఫారిన్ బ్యాంక్స్ తోటి టైఅప్స్ ఉంటాయి వాళ్ళకి, లోన్స్ కానీ మిగతావి. సో స్విట్జర్లాండ్ లాంటి వేదిక మీద వాళ్ళు ప్రాజెక్టులు అనౌన్స్ చేస్తే వాళ్ళ ఫండింగ్ ఈజీ అవుతుంది. ఈ పదిహేను వేల ఇరవై వేల కోట్లు దేశీయ కంపెనీలు చేసేదాన్ని చూసి తెలంగాణలో ఇన్వెస్ట్మెంట్ అట్మాస్ఫియర్ అద్భుతంగా ఉంది అని చెప్పి గోడ మీద కూర్చున్న నేషనల్ కంపెనీలు కూడా అగ్రిమెంట్లు చేసుకుంటాయి. ఆ ఇన్వెస్టర్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. ఇది కూడా సోయలేదు కేటీఆర్కు, చిన్న పిల్లగానిలాగా మాట్లాడతాడు. అందుకే ఈరోజు ప్రత్యేకంగా రెండు లక్షల ఇరవై వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని కేవలం పద్నాలుగు నెలల్లోనే ఈ రాష్ట్రానికి తీసుకొచ్చిన ఘనత మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. వారికి సహాయ సహకారాలు అందిస్తూ సిన్సియర్గా తన డ్యూటీని చేస్తున్న ఇండస్ట్రీ మంత్రి శ్రీధర్ బాబు గారిది, వాళ్ళ టీంది, మా కాంగ్రెస్ ప్రభుత్వానికి. ఈ ఇండస్ట్రీస్ రావడంతో రేపు రాబోయే మూడు నాలుగేళ్లలో గ్రౌండింగ్ అయితే యాభై వేల ఉద్యోగాలు మన పిల్లలకు దొరుకుతాయి. కాబట్టి దయచేసి మా మీడియా మిత్రులను కూడా నేను అడుగుతా ఉన్నా, మైండ్లోకి వెళ్ళి ఏమో చేసింది వెలగబెట్టింది కేటీఆర్ చాలా మేధావి అనేది మీ మైండ్లోకి వెళ్ళి తీసేసుకోండి. మా మీడియా మిత్రులను దయచేసి నేను అడుగుతా ఉన్నా, ఇంతకంటే ప్రూఫ్ ఏం కావాలి మీకు? కేటీఆర్ అంటాడు దద్దమ్మ, ఏం చేయాలనో ఎప్పుడు ఏం చేయాలనో ఏం మాట్లాడాలనో ఏం రాజకీయం ఎప్పుడు చేయాలనో తెలియదు. మానునే మానులేని దేశంలో ఆముదం చెట్టు మహావృక్షం అన్నట్టు ఇప్పటిదాకా తెలంగాణ ప్రజలు భ్రమపడ్డారు. ఇప్పుడు మహావృక్షమే రేవంత్ రెడ్డి గారి రూపంలో ఈరోజు ముఖ్యమంత్రి స్థానంలో కూర్చున్నారు. ఆఫీసులకు మానులేని చెట్లకు స్థానం లేదు, ప్రజలు అర్థం చేసుకుంటా ఉన్నారు. ఒక ప్లాన్ ప్రకారంగా డిజైన్ చేసుకొని తెలంగాణ అవసరాలకు అనుగుణంగా నిపుణులతో చర్చించి ఇవన్నీ చేస్తూ ఉన్నాం.